నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నా పేరు నాని కుమార్. ఈ దినం ప్రత్యేకంగా కాంచీపురం డిస్టిక్ కొరకు మనం ప్రార్థన చేయుచున్నాం. దయగల తండ్రి, ప్రేమగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ప్రత్యేకంగా ఈ సమయంలో కాంచీపురం డిస్టిక్లో ఉన్నటువంటి పది మండలాల కొరకు, పదకొండు వందల నాలుగు గ్రామాల కొరకు మేము ప్రార్థన చేయుచున్నాం దేవా. దయతో జ్ఞాపకం చేసుకునండి. ఈ డిస్టిక్లో ఉన్న ప్రతి బిడ్డను కూడా మరి ప్రభా నీ రక్షణలోకి నడిపించమని, సహాయం చేయమని అడుగుచున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు, క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవులుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మంచి మాదిరికరంగా జీవించడానికి సహాయం చేయండి నాయన. మరి ప్రభా, ఇక్కడ రూల్ చేసేటువంటి పొలిటికల్ లీడర్స్ కొరకు, గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. వారికి కావాల్సినటువంటి నీ జ్ఞానాన్ని, మంచి మనసును దయచేయండి ప్రభా. వారు చక్కగా పరిపాలించడానికి మీరే కృప చూపించండి, సహాయం చేయండి. ఈ విధంగా మేమందరం కూడా కలిసి మరి ప్రభా ఈ డిస్టిక్ కొరకు ఈ విధంగా ప్రార్థన చేయడానికి మాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఈ చిన్ని స్తుతి ప్రార్థన క్రీస్తు యేసు నామములో మిక్కిలి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.